దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దరిశిలోని అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణం నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమం దేవస్థాన కమిటీచే నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సుమారు తొంభై మందికి పైగా భక్తులు పాల్గొన్నారు. కార్యక్రమ నిర్వాహకులైన మారం శివకోటిరెడ్డి మాట్లాడుతూ, మాల ధరించిన స్వాములు నియమ నిష్టలతో ఉన్న ఈ సమయం నందు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయటం ఆదర్శవంతమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు మన అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. స్వాములు మిగతా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అయ్యప్ప స్వామి దేవస్థానం తరపున అందరికీ శుభాకాంక్షలు స్వామి.